హాయ్ నమస్తే అండి, welcome to our channel K K Sarees. ఈరోజు ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు రావడం జరిగింది. అలాగే మీ అందరితో మాట్లాడాల్సిన విషయం కూడా ఒకటి ఉందండి. ఇక్కడ మనకు వెంకటగిరిలో అనేది మంచి వర్షాలు అనేది కురుస్తూ ఉన్నాయి. మనకు తిరుపతి జిల్లా పరిధిలోకి వస్తుంది కనుక వెంకటగిరి, ఇక్కడ మంచి వర్షాలు ఉన్నాయి. ఈ మధ్య మీరు చూసే ఉంటారు, చెన్నైలో కూడా మంచి వానలు రావడం వలన మనకు చెన్నై కూడా దగ్గరగా ఉంటుంది, కేవలం నూట డెబ్బై కిలోమీటర్లే ఉంటుంది. ఈ వర్షాల కారణంగా వచ్చేటప్పటికే పార్సిల్స్ అనేది కొంచెం వెనక ముందు కూడా బుకింగ్ చేయాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. అందువలన మీకు రావడం కూడా ఒకటి రెండు రోజులు అటు ఇటు ఆలస్యంగా అనేది జరుగుతూ ఉందండి. సభ్యులందరూ కూడా, కస్టమర్స్ అందరూ కూడా గమనించవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే మనము సమయానికి ఈరోజు చేద్దామనుకుంటే మంచి భారీ వర్షం పడ్డము, కొరియర్స్కి వెళ్ళలేని పరిస్థితి రాకపోవడము, ఇంకొక రకంగా ఆ రోజు భారీ వర్షం వలన మనకు రావాల్సిన ట్రాన్స్పోర్ట్ లారీలు రాకపోవడము, ఇటువంటి చిన్న చిన్న కారణాల వలన పార్సిల్స్ ఒకటి రెండు రోజులు ఆలస్యం అవుతున్నాయి. సభ్యులు ఎవరు కూడా కంగారు పడద్దండి, తప్పకుండా మీ పార్సిల్ మీ ఇంటికే వస్తుంది కనుక ఎటువంటి ఇబ్బంది ఉండదండి. అలాగే ఈరోజు మీకు చూపించబోతున్న శారీస్ వచ్చేటప్పటికి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇవి ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికే కాటన్ బై పాలిస్టర్ వస్తుంది. ఈ శారీస్ని మనము ఇంతకుముందు బాగా విరివిగా నేర్పించే వాళ్ళము వేరే షాపుల వాళ్ళ కోసం కావాలని చెప్పేసి. ఇప్పుడు ఈ శారీసు మాకు ప్రజెంట్ ప్రొడక్షన్ చేయించడం లేదండి. ఇది వచ్చేటప్పటికే మనకు స్టాక్ ఆగిపోయింది. అందువలన ఈరోజు ఈ శారీస్ని ఆఫర్ ప్రైస్కే తగ్గింపు ధరతోటే ఇస్తున్నాను. ఈ శారీ కాస్ట్ కూడా మీకు ఈ వీడియోలో మెన్షన్ చేస్తాను. మీకు ఎవరికి నచ్చినా కూడా ఈజీగా శారీ అనేది తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. శారీ కూడా మీకు ఫుల్గా కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. ఈ శారీ వచ్చేప్పటికే మనకు ఎల్లో శారీ వస్తుంది. ఈ శారీ బోర్డర్ వచ్చేప్పటికే మనకు కడ్డీ బోర్డర్ వస్తుంది. కాంట్రాస్ట్ వచ్చి మనకు మిర్చి రెడ్ కలర్ వస్తుందండి. ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. శారీ అంతా కూడా ఇలా ప్లెయిన్ అనేది వస్తుంది. శారీ పళ్ళు వచ్చేప్పటికే మనకు మిర్చి రెడ్ వస్తుంది. శారీ బ్లౌజ్ కూడా ఇలా మనకు మిర్చి రెడ్ అనేది వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా ప్లెయిన్ అనేది వస్తుందండి. ఇరువైపులా కూడా సమానం కడ్డీ బోర్డర్ తోటి వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి పన్నెండు వందల రూపాయలకే వస్తుందండి. మీకు చాలా అంటే చాలా తక్కువతోటే మీకు అందించడం జరుగుతుంది. కొరియర్ కూడా మనమే చేసి పంపిస్తాము. ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జెస్ కూడా ఎటువంటిది ఉండదండి. కనుక మీకు ఏ ఒక్క చీర నచ్చినా కూడా మాకు స్క్రీన్ షాట్ అనేది మాకు సెండ్ చేయండి. ఈ శారీ కలర్ వచ్చేటప్పటికే మనకు ప్యారెట్ గ్రీన్ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికే మనకు వైలెట్ కలర్లో వస్తుంది పళ్ళు బ్లౌజు. ఈ శారీ బ్లౌజ్ కూడా మనకు వైలెట్ వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా ప్లెయిన్ అనేది వస్తుందండి. మీకు కాంట్రాస్ట్ కలర్తో వచ్చి శారీ అంతా కూడా ప్లెయిన్ అనేది రావడం వలన చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది వచ్చేటప్పటికే మనమే మగ్గాల పైన నేయించిన శారీస్ అండి. వెంకటగిరిలో మన సొంత మగ్గాల మీదే చేయించడం జరిగింది. ఈ శారీ ధర కూడా కేవలం పన్నెండు వందల రూపాయలు మాత్రమేనండి.
మీకు ఎక్స్ట్రా ఛార్జెస్ అంతా కూడా ఏమీ ఉండదు. ఈ శారీ వచ్చేటప్పటికే మనకు ఇలా వైలెట్ కలర్ వస్తుందండి. ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీ పళ్ళు వచ్చేటప్పటికే ఇలా రాణి పింక్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఈ శారీ బ్లౌజు బ్లౌజ్ కూడా రాణి పింక్ కలర్ వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. మీకు ఏ ఒక్క చీర నచ్చినా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. ఇది డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి, రెగ్యులర్గా యూస్ చేసేదానికి ఎంతో సౌకర్యవంతంగా ఉంటాయండి. పడుగు వచ్చేటప్పటికే మనకు కాటన్ వస్తుంది. వెఫ్ట్ వచ్చేటప్పటికే మనకు పాలిస్టర్ అనేది వస్తుందండి. చాలా చాలా తేలిగ్గా కూడా ఉంటాయి శారీస్ అనేది ఇవి. ఈ శారీ వచ్చేటప్పటికే మనకు టీ బ్లూ కలర్లో వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికే ఇలా మిర్చి రెడ్ అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా మనకు మిర్చి రెడ్ వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా వస్తుంది. ఈ శారీస్ అంతా కూడా ప్లెయిన్ తోటి వీవింగ్ చేయించడం జరిగిందండి. ఈ శారీ అయితే మనకి ఇలా ఉంటుంది. ఈ శారీ ధర కూడా కేవలం పన్నెండు వందల రూపాయలకే మీకు నేరుగా ఇంటికి చేరే విధంగానే కొరియర్ చేసి పంపిస్తానండి. ఈ శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మీకు చూపించబోతున్న మరో శారీ వచ్చేప్పటికే మనకు మెజంతా కలర్ శారీ వస్తుందండి. ఈ శారీ పళ్ళు వచ్చేటప్పటికే ప్యారెట్ గ్రీన్ అనేది వస్తుంది. పళ్ళు కూడా చూపిస్తాను చూడండి. ఈ విధంగా మనకు ప్యారెట్ గ్రీన్ వస్తుంది కాంట్రాస్టు. ఈ శారీ బ్లౌజ్ కూడా మనకు స్టా శారీ స్టార్టింగ్లో వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ప్లెయిన్ అనేది వస్తుందండి. శారీస్ అనేది ప్లెయిన్గా వచ్చి పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ ఉండడం వలన శారీస్ చాలా హైలైట్గా ఉంటుంది. ఈ రోజున ఆఫర్ ప్రైస్కే మీకు అందిస్తున్నాను. ఇవైతే అసలు తయారీ ప్రైస్ కూడా కాదండి, ఇంకా అంటే చాలా తక్కువ ప్రైస్ ఇది. మనకు శారీస్ అనేది ఆగిపోవడం వలన ఈరోజు తగ్గింపు ధరతోటే ఇస్తున్నాము. ఈ శారీ వచ్చేప్పటికే మనకు మిర్చి రెడ్ వస్తుంది. ఎందుకంటే మాకు కూడా మనీ రొటేషన్ అనేది ఉంటుందన్న కాన్సెప్ట్ తోటి ఈ రోజున తగ్గింపు ధరతోటే ఇస్తున్నానండి. ఈ శారీస్ అంతా కూడా కేవలం పన్నెండు వందల రూపాయలకే మీకు ఏ చీర నచ్చినా కూడా బుక్ చేసుకోవచ్చు. ఈ శారీ అయితే ఇరువైపులా కూడా ఇలా ఉంటుంది. ఈ శారీ జరీ కూడా వచ్చేప్పటికే మనకు టెస్టెడ్ జరీయే వస్తుందండి. మనకు హ్యాండ్లూమ్ మీదే నేయించింది కనుక జరీ కూడా మంచి క్వాలిటీ జరీ ఇది. ఈ శారీ వచ్చేటప్పటికే ఇలా ఉంటుంది. మీకు ఎక్స్ట్రా ఛార్జెస్ అంటూ ఏమీ ఉండదండి. ఈ శారీ వచ్చేప్పటికే గ్రీన్ వస్తుంది. ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. కలనేత గ్రీన్ ఇది. పళ్ళు వచ్చేప్పటికే మనకు ఆరెంజ్ అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా ఆరెంజ్ అనేది వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా ప్లెయిన్ అనేది వస్తుందండి. ఇరువైపులా కూడా సమానంగా వస్తుంది ప్రతి చీరకి బోర్డర్ అనేది. ఈ శారీ అనేది ఇలా ఉంటుంది.
ఇంకొక చీర కూడా ఉందండి, మీకు అది కూడా చూపిస్తాను చూడండి. ఈ శారీ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. ఈ శారీ కూడా వచ్చేటప్పటికే మనకు మెహందీ గ్రీన్ వస్తుందండి. ఈ శారీ పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మిర్చి రెడ్ వస్తుంది. ఈ శారీ పళ్ళు వచ్చేటప్పటికే మనకు రెడ్, బ్లౌజ్ కూడా రెడ్ వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా ఉంటుంది. శారీ కలర్ వచ్చేటప్పటికే మనకు మెహందీ గ్రీన్ వస్తుందండి. ఈ శారీ ఇరువైపులా కూడా సమానం బోర్డర్ తోటే వస్తుంది. ఇప్పుడు మీకు చూపించిన శారీస్ అన్నీ కూడా cotton by polyester sarees, pure handloom, మనమే ప్రొడక్షన్ కూడా చేయించిన శారీస్ అండి ఇవంతా కూడా. మీకు కలర్కి ఒక చీర లెక్కనే చూపించాను. మీకు ఒకే కలర్లో నాలుగైదు చీరలు కూడా ఉన్నాయండి, ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఏ చీర నచ్చినా కూడా ఆ స్క్రీన్ షాట్ అనేది మాకు సెండ్ చేయండి, దాని అవైలబిలిటీ చెప్తాను. ఇంకా ప్రైస్ అనేది మీకు ఎట్లాగో ఓపెన్గానే చెప్పాను, ఆల్రెడీ స్క్రీన్ పైన కూడా రన్ అవుతూ ఉంది కనుక మీకు ఏ చీర నచ్చినా కూడా హ్యాపీగా తీసుకోండి. నేరుగా ఇంటికి చేరే విధంగానే కొరియర్ చేసి పంపిస్తాను. ఇంకా ఎక్స్ట్రా కొరియర్ ఛార్జెస్ అంటూ ఎక్స్ట్రా ఛార్జెస్ అంటూ ఏమీ ఉండదు. కేవలం పన్నెండు వందల రూపాయలకే ఒక చీర అమ్ముతున్నామండి. కేవలం మనీ రొటేషన్ కోసమే ఈ శారీస్ని అమ్ముతున్నాము. మీకు ఏది నచ్చినా కూడా తీసుకొని వెంకటగిరి చేనేత కళాకారులకి హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నానండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాము. Thank you, thank you so much అండి.